Hello guys, welcome to our channel Yogahaneeshvlogs. మేమైతే సీడ్స్ ఆర్డర్ చేసినాం అనమాట. చూడండి, క్యాప్సికమ్ కలర్స్ అంటే టెన్ కలర్స్ అనుకుంటా ఆర్డర్ చేసినాం. టెన్ కలర్స్ కొన్ని ఇచ్చేసినాం నర్సరీలో, అంటే పెరుగుతాయో పెరగాయో అనేసి. అవి పెరిగినాక మీకు మళ్ళీ చూపిస్తాం. ఇది గ్రాస్ది, ఇది బ్రోక్లీ అండ్ కీరా. ఇవి పెరిగినాక మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాం. అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం కదా. హాఫ్ అయితే మేము ఉంచుకున్నాం, హాఫ్ అయితే వాళ్ళకి నర్సరీ వాళ్ళకి ఇచ్చేసినాం. ఎందుకంటే నర్సరీలో ఓన్లీ కోకోపీట్తో పెంచుతారు కదా, పెరుగుతాయో పెరగాయో అనేసి మేము అంటే పొలంలో కూడా వేద్దామని టెస్ట్, అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం కదా, పెరుగుతాయో పెరగాయో. ఆ నర్సరీ వాళ్ళు అన్నారు పెరుగు పెరగాయి ఇవి, ఎందుకంటే చాలామంది ఇచ్చారు కానీ పెరగట్లేదు అని అన్నారు. సో చూద్దామని మేము కూడా సగం ఉంచుకున్నాం. ఆన్లైన్లో ఆర్డర్ చేసాం కదా, ఇవి వస్తాయో రావో అని కొన్ని సగం అంటే సగం నర్సరీలో ఇచ్చినాం. అంటే వాళ్ళు రావని చెప్పారు, ఎందుకంటే వాళ్ళు చాలామంది ఇట్లనే ఆన్లైన్లో ఆర్డర్ చేసి అంటే ఇచ్చిపోయారు. సో గైస్, ధనియాలు కూడా తెచ్చారనమాట చేనులో చల్లడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా అక్క వాళ్ళ నర్సరీకి వచ్చినాం. కాలీఫ్లవర్ విత్తనాలు అయితే ఇట్లున్నాయి. ఇక్కడ ట్రేలల్లో వేస్తున్నారు. ఇందులో ఓన్లీ కోకోపీటేనా ఏమన్నా?
కోకోపేటే. దీంట్లో కొంచెం ఏదైనా మసాలాలు వేస్తారు. అది సిఓసి అంట, రెడ్ఎంఎల్ అంట, ఇంకా డిఏపి అవన్నీ వేస్తారు. ఇది మనకు చెన్నై, ఇది తమిళనాడు నుంచి వస్తుంది మనకు డిస్ట్రిబ్యూషన్. ఇక్కడ ఇక్కడ ప్రిపేర్ అవ్వదు ఇది.
ఇప్పుడు ఇవి ఇందులో వేసినాక ఎన్ని రోజులకు వస్తాయక్క?
ఇది నాలుగు రోజులకి వస్తుంది. కూలింగ్ పెట్టినాక మనం పట్ట కింద పెట్టేస్తాం. ఇది నాలుగు రోజులకి వస్తుంది. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ బెడ్ మీద పెట్టాలి, అలా ఆడ పెట్టినట్టు
ఈ విత్తనాలు వేసిన తర్వాత అయితే ఇట్లా పెడతారు. ఎవరికైనా ఏదైనా నారు కావాలంటే ఇక్కడ వచ్చి మీరు విత్తనాలు ఇచ్చినా వాళ్ళు ఇచ్చినా వేస్తారు. ఒకవేళ మీ మిమ్మల్ని ఏమంటే మీరు కూడా వేస్తారా అక్క?
మేము కూడా వేస్తాం. వాళ్ళు ఇస్తే ఒక రేట్ ఉంటుంది, మేము మేము వేసుకునేది ఒక రేట్ ఉంటుంది.
మీరు విత్తనాలు తెచ్చిస్తే వేరే రేటు, వాళ్ళే విత్తనాలు వేస్తే ఒక రేటు ఉంటుంది. ఎవరన్నా కావాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇవ్వచ్చు. Sainagar colony, Kameta X road, nursery.
Tirumala vegetable nursery.
Tirumala vegetable nursery. ఏ ఏ నారు కావాలన్నా మీకు ఇక్కడ దొరుకుతుంది. కావాలనుకుంటే మీరు ఏది తీసుకొచ్చి ఇచ్చినా వీళ్ళు ఇక్కడ నారు ఇక్కడ వేసిస్తారు. ఇట్లా ఇంత ఫాస్ట్గా వేస్తున్నావు అక్క?
అలవాటు అయితే ఇవి కూలోళ్ళు పెట్టేది లేదు మనమే.
ఇంట్లో ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి చూడు విత్తనాలు. చూడండి ఫ్రెండ్స్.
ఈ వాటి వీడియో ఇంతే. Bye guys, please do like and share, subscribe to our channel Yogahaneeshvlogs. Bye.